ఇది ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, లీడర్కి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
పార్టీ మద్దతు మీకు ఇస్తుందా? సో బీఫామ్ మీకు ఇస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారా?
20 సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నేను ఆ రోజుకి వెళ్ళి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నిత్యం ప్రజల మధ్యలో ఉన్నా. ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండే పరిస్థితి లేదు, ఉన్నా కూడా నువ్వు తిరగలేని పరిస్థితిలో ఉండే. ఆ రోజు నేను దీటుపల్లిలో నువ్వు ఒక్కడే కదా కాంగ్రెస్ పార్టీ, నువ్వేం చేస్తావు అని చేస్తే బాధపడ్డ సందర్భాలు నాలో కొంతమంది కుట్ర వాళ్ళకైతే నా మీద రాజకీయంగా నేను గెలుస్తాన భయంతోనే నా మీద బురద చల్లడానికి అవకాశం ఉన్నది. అండగా ఉన్నాం, నిలబడ్డాం, ఎన్నో కేసులు అవమానపడ్డాం, చేసినా కూడా మీకోసం మీరు పనిచేసిన, నా కోసం మీరు పనిచేయని కూడా ప్రజలకు కోరుకుంటున్నాను. ఎలాంటి అనుమానం లేదు, పార్టీ లైన్లో నేనున్నా, పార్టీ నాకు గుర్తిస్తుంది, ఖచ్చితంగా బీఫామ్ నాకు వస్తుందని కూడా ఆశిస్తున్నా.
మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ స్థానికంగా డివిజన్ 4లో అయితే ఉన్నాం. ఏదైతే corporationelection సంబంధించి స్థానికంగా సో జనరల్ రిజర్వేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఆశావాహులు అయితే సో మెల్లగా ప్రచారం కూడా కొనసాగిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. మరి స్థానికంగా సో ప్రజల నుంచి అయితే సో జేసీఆర్ గారి పేరు అయితే వినబడతా ఉంది. సో వారు బరిలో ఉంటారని చెప్పేసి సో మరి వారి మాటల్లోనే సో రిజర్వేషన్స్ అన్ని అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఒక కరడు గట్టిన కాంగ్రెస్ కార్యకర్తగా అయితే సో వారికి నియోజకవర్గ వ్యాప్తంగా మంచి పేరైతే ఉంది. గతంలో యూత్ కాంగ్రెస్గా పనిచేసిన అనుభవం అయితే ఉంది. సో వీటన్నిటిని బేస్ చేసుకొని మరి కాంగ్రెస్ పార్టీ మద్దతుతో బరిలో ఉండబోతా ఉన్నారా? సో ఉంటే సో స్థానికంగా డివిజన్ కోసం ఏమేం చేయాలనుకుంటున్నారు? సో గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా ప్రస్తుతానికి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ 2 ఏళ్లలో కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారన్న?
నమస్తే, బాగున్నాను.
బాగున్నారా? సో ఇంత పెద్ద బిజీ టైంలో కూడా టైం ఇచ్చినందుకు ఎస్పెషల్లీ thank you అన్న.
ఓకే.
సో ఫస్ట్ మనం మాట్లాడుకుంటే సో గతంలో మీరు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, సో మీ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంది ఏం కథ అనేది చిన్న మరొకసారి మా ప్రేక్షకుల కోసం. సో ఎక్కడ పొలిటికల్గా మీ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎట్లా?
నేను యువజన సంఘ మొదటిగా క్రాంతి యువజన సంఘం అని ఒక సంఘంలో అధ్యక్షంగా ఏర్పాటు చేశాము. అక్కడ నుంచి పొలిటికల్కి వచ్చాము. కాంగ్రెస్ పార్టీలో పులివీరన్న ఎమ్మెల్యే ఉన్నప్పటికెళ్ళి పులివీరన్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నాము. నిత్యం కార్యకర్తగా పనిచేస్తూ తర్వాత NSUI, youth Congress, Congress party పనిచేస్తూ ఇప్పటి వరకు కొనసాగినాం.
సో అక్కడ నుంచి తలకొచ్చారు. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలో కూడా సో అనేక గత పాలకుల వల్ల అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. సో ఎదుర్కొని నిలబడి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంలో సో మీలాంటి నిఖార్సైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హస్తం అయితే ఉంది. సో ఇప్పుడు మెయిన్గా కాంగ్రెస్ పార్టీ మద్దతు మీకు ఇస్తుందా? సో బీఫామ్ మీకు ఇస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారా ఏంటన్నా?
తప్పకుండా బీఫామ్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని ఎందుకు ధైర్యంగా చెప్తున్నంటే 20 సంవత్సరాలకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నేను ఆ రోజుకి వెళ్ళి ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నిత్యం ప్రజల మధ్యలో ఉన్నా. 2014 నుంచి 2023 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకున్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ పనిచేసిన. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీపై ఇక్కడ మా గ్రామంలో జరిగిన అన్యాయాలపై నేను ఎప్పుడు కూడా ప్రశ్నిస్తూ ఉన్నా. ఇక్కడ కాకుండా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో అసెంబ్లీ కూడా నేనే ఎక్కువ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నప్పుడు చాలాసార్లు ఉద్యమాలు, ధర్నాలు, రాస్తారోకాలు ఎన్నో విధంగా చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక నమ్మకం. నమ్మకం అంటే బడుగు బలిగిన వర్గాలకు అండదండగా ఉండేదంటే కాంగ్రెస్ పార్టీ. దానికోసం ఉన్న గత పాలకులు చాలామంది నన్ను ఇబ్బంది కూడా వేసారు. ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టినా అవమానపడినా నేను కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. ఎందుకంటే మన గ్రామంలో డివిజన్ దివిటిపల్లి డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ అత్యధిక మెజారిటీతో ఉండేది ముందు. ఆ రోజు ఏ ఊరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండే పరిస్థితి లేదు, ఉన్నా కూడా నువ్వు తిరగలేని పరిస్థితిలో ఉండే. ఆ రోజు నేను దివిటిపల్లిలో నువ్వు ఒక్కడే కదా కాంగ్రెస్ పార్టీ, నువ్వేం చేస్తావు అని చేస్తే బాధపడ్డ సందర్భాలు నాలో నేనే చెప్పుకోవడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు నాకు టికెట్ వస్తుందా రాదనే కాకుండా ప్రజలారా మీరు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాకు బీఫామ్ ఇస్తుంది, ఎలాంటి అనుమానం లేదు. పార్టీ లైన్లో నేనున్నా, పార్టీ నాకు గుర్తిస్తుంది, కరెక్ట్ ఖచ్చితంగా బీఫామ్ నాకు వస్తుందని కూడా ఆశిస్తున్నా. మీరు ఎవరు కూడా చెప్పడం అటువంటి ఎవరైనా చెప్తే కూడా నమ్మొద్దనేది తెలియజేస్తున్నా.
సో ఇప్పుడు ఏదైతే కార్పొరేటర్ బరిలో జనరల్ రావడంతో పెద్ద ఎత్తున ఆశావాహులు అయితే ఉన్నారు. సో దాదాపు 5-6 మంది పేర్లు అయితే వినబడతా ఉన్నాయి. సో మిగతా వారిని కాదని ఒక ఓటర్ ముఖ్యంగా డివిజన్ నుంచి ఓటేయాలంటే మిమ్మల్ని ఏం చూసి ఓటేయాలి, ఎందుకోసం ఓటేయాలి?
డివిజన్కు ప్రజలకు నేను ఒక విజ్ఞప్తి ఏంటంటే, గత పాలకులకు చూసి మీరు 20 ఏళ్ళు మన గ్రామంలో ఏమేమి చేసిన అనేది, ఇంతకుముందు గతంలో ప్రజాప్రతినిధులకు చేసిన అభివృద్ధి ఏంది, వాళ్ళకి ధీటుగా ఎవరున్నారు, ఈరోజు నాకు ఎందుకు అంటే ప్రజల మధ్యలో ఉన్న ఏ చిన్న పంచాయతీ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఎస్ కానీ, ప్రజల సమస్య కానీ, రైతుల పక్షాన ఇదే డ్యూటీపల్లిలో double bedroom, medical college, triple IT కాలేజీలో మా ఊరి భూములు కోల్పోతే కూడా ఆ రోజు ఉన్న సర్పంచులు కానీ, ఎంపీటీసీ కానీ, ఉప సర్పంచ్ కానీ ఎవరు కూడా వాళ్ళని పట్టుకున్న నాదు లేడు. ఈ రోజు కూడా కొంతమంది మేము కార్పొరేటర్ పోటీ చేస్తామని వస్తారు. ఆ రోజు ఇల్లు ఇక్కడ పూనా పోయిరా, బొంబాయి పోయిరా, అమెరికా పోయిరా, మీరు పోటీ చేస్తామని ఇప్పుడు వస్తారు కదా. మరి ఆ రోజు మన ఊరు రైతుల కోసం మీరు ఏం చేయలేదు, ఇలా మేము రాజకీయం చేస్తున్నాం, మేము పోటీ వస్తామని చెప్తారు కదా. ఆ రోజు ప్రజల కోసం ఉన్నది మీరు లేకుండా ఇలా డ్యూటీపల్లెలో లేని వాళ్ళు అది అమెరికా, పూనా, బొంబాయి పోయినా ఇలా డ్యూటీపల్లె ఉంది కదా. ఆ రోజు ఆదుకోలేని పరిస్థితిలో ఇలా వచ్చి ఏ ముఖం పెట్టుకొని ఓటాడతారని కూడా డిమాండ్ చేస్తున్నా.
సో మిగతా నాయకులు సో ప్రచారం అయితే స్టార్ట్ చేసారు. ప్రచారంలో ముఖ్యంగా జేసీఆర్ ఏమవుతుంది, ఆ పిల్లగానితో ఏమవుతుంది, సో ఒక కార్పొరేటర్ అయితే అన్ని విధాలుగా సిద్ధంగా ఉండాలి, ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలుగా. సో ప్రజెంట్ కానీ మిగతా ఆయన కన్నా మేము బెటర్గా ఉన్నాం, ఏమి చేయగలుగుతాము, బయట కూడా మంచి ఆశీస్సులు ఉన్నాయి, సో ఏం కాంగ్రెస్లో అవుతుందా, ఆ పిల్లగానితో కూడా నడుస్తుందా అనే విధంగా ప్రచారాన్ని అయితే స్టార్ట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. మరి దీనికి మీ సమాధానం ఏందన్న?
ఇప్పుడు నేను వాస్తవానికి చిన్నపిల్లగానే, పేద ఇంటి పుట్టినోడిని, పేద ప్రజలకు అందుబాటులో ఉండేవాడిని. నేను ఎందుకంటే ప్రజల కోసం అందుబాటులో ఉండి, నేను ఎవరు కూడా నాయకులకు అందుబాటులో ఉంటోని కాదు, ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజల కోసం ఏమన్నా ఎవరి కోసమన్నా ఎక్కడైనా పోయగల సత్తా నాకుంది. ప్రజలకు తెలుసు అది, నాయకులు కాదు. నాయకులు కొట్టు కొంతమంది కుట్ర వాళ్ళకైతే నా మీద రాజకీయంగా నేను గెలుస్తాన భయంతోనే నా మీద బురద చల్లడానికి అవకాశం ఉన్నది. రకరకాలుగా వానితో డబ్బులు ఉన్నాయా, వాళ్ళ అది ఉందా ఇది ఉందా చెప్తున్నారు. డబ్బులు నా డబ్బులే నా ప్రజలు, ప్రజల కోసమే ప్రజలే నాకు డబ్బులు ఇస్తారు. అంటే ప్రజలు అంటే ఓటే ప్రజలు నాకు. డబ్బుల కోసం లొంగటోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మా గ్రామం మా డివిజన్ ప్రజలకు పైసల కోసం కాదు. నాతో డబ్బులు ఉన్నా లేకున్నా ఒక పేదింటోని పెళ్ళి ఉంటుంది, ఒక బలిసోని పెళ్ళి ఉంటుంది. పేదింటోని పెళ్ళి అదే పెళ్ళి అవుతుంది, బలిసోని పెళ్ళి అదే అవుతుంది. ఒకరేమో హాస్పిటల్ ఊళ్ళో పెళ్లి చేస్తారు, ఒకరేమో ఫంక్షన్లో పెళ్లి చేస్తారు. వాళ్ళకు బిర్యానీ పెడతారు, పప్పు పెడతారు. నా ప్రజలకు తెలుసు నాతో ఉన్నది లేదో చేసి పెడతానని నా ప్రజలకు నమ్మకం ఉంది. దాని నుంచి ఖచ్చితంగా ఆశిస్తున్నా, ఆ ఆశ ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తారు.
సో ఈ రోజుల్లో ఫ్యాక్ట్గా మాట్లాడుకుంటే, ఫ్రాంక్ మాట్లాడుకుంటే డబ్బు లేకుండా ఓటేసే ఓటర్స్ ఉన్నారన్న మీ డివిజన్లో ఎక్కడైతే లేరు. మరి మీ డివిజన్ ప్రజల మీద నమ్మకం అంటా ఉన్నారు, ఎక్కడైతే నమ్మనికైతే అనిపిస్తలేదు.
తప్పకుండా నా ప్రజల మీద నమ్మకం ఉంది. నీకు ఇప్పుడే చెప్పిన, పేదింటోని పెళ్ళి ఉంటుంది, ఇంట్లో పెళ్ళి ఉంటుంది, బలిసిన ఇంట్లో పెళ్ళి ఉంటుంది. వాడు బిర్యానీ పెట్టచ్చు, నేను పప్పు పెడతా అని కడుపు నిండా పువ్వు అయితే పెడతా. ఇది మాత్రం వాస్తవం. నాతో నిజంగా డబ్బులు లేవనుకో, డబ్బులు ఉన్నాయా లేవా అని వాళ్ళకి తెలియదు. డబ్బులు ఉన్నాయా లేవా నాతో నీకే తెలుస్తుంది. నేను ఎంత ఖర్చు పెడతా ఏం పెడతా అనేది నాలో నాకు తెలుసు. ఇది ప్రజలకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, లీడర్కి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాతో డబ్బులు ఉన్నాయా లేవా అనేది తర్వాత సెకండ్ ఆప్షన్. ప్రజల కోసం పనిచేస్తున్నా లేదా అనేది అది చూడాలి ఫస్ట్. ఇది గమనించాలి ప్రజలు కూడా. డబ్బులు ఉన్నాయా లేవా, డబ్బులు నేను పెడతా పెట్టనా అనేది వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళ మీద నా మీద బురదలే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా నా మీద రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేకనే మీరు ఇలాంటి అపోహలు చేస్తున్నారు తప్ప వాళ్ళ రాజకీయ చేతగా దద్దమ్మలు వాళ్ళు,
సో ఇవన్నీ అవాస్తవాలు అంటారు.
అవాస్తవాలు.
సో ఇప్పుడు దాదాపు 3000 పైచిలకు ఓటింగ్ అయితే ఉందన్న. సో ఈ 3000 పైచిలకు ఓటర్స్ అంటే దాదాపు ఒక 4-5 వేల పాపులేషన్ కూడా ఉంటుంది. ఇంత పాపులేషన్ కోసం గతంలో మీరు ఈ డివిజన్ కోసం ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు?
ఇప్పుడు మా గ్రామంలో ఇదే డబుల్ బెడ్రూమ్ భూములు ట్రిపుల్ IT అది చేసినప్పుడు భూములు కోల్పోయిన వాళ్ళకి రైతుల కోసం పక్షాన మనం ఉండి కొట్లాడి పోరాటం చేసి స్వయంగా నేనే ఇన్వాల్వ్ అయ్యి చేసి ఇలా హైకోర్టు ఆర్డర్ తెచ్చింది. హైకోర్టు ఆర్డర్ పైసలు డబ్బులు రావాలంటే నేను కార్పొరేట్ గెలవాలి. ఆర్డర్ కోర్టుకు గెలవడం ఒక ఎత్తు, ఆర్డర్ వచ్చింది తర్వాత డబ్బులు గవర్నమెంట్తో కాంపెన్సేషన్ తీసుకొని ప్రయత్నం చేసి రైతులందరికీ డబ్బులు ఇస్తాయి. డబ్బులు అందరికీ డబ్బులు రావాలంటే మనం గెలవాలి. ఎందుకంటే దానికోసం నాకు తెలుసు, మీ పేద ప్రజల కోసం నేనే ఆశీర్వదించినాం.
వాళ్ళతో అండగా ఉన్నాం, నిలబడ్డాం, ఎన్నో కేసులు అవమానపడ్డాం, చేసినా కూడా మీకోసం నేను పనిచేసిన, నా కోసం మీరు పనిచేయాలని కూడా ప్రజలకు కోరుకుంటున్నాను.
సో అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 ఏళ్ళు పూర్తి కావస్తా ఉంది కదా. ఈ 2 ఏళ్లలో స్థానికంగా మీరు ప్రస్తుతం కూడా ఇంటి ప్రచారం వెళ్ళినప్పుడు ప్రజలు ఏ ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నారు, మీరు ఏ ఏ సమస్యలు అబ్జర్వ్ చేశారు?
ఇప్పుడు చాలామంది ఇండ్లు అడుగుతారు. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు టీఆర్ఎస్ పార్టీ. మా గ్రామంలో ప్రజాప్రతినిధులు కూడా డబుల్ బెడ్రూమ్ వాళ్ళ ఇంటి వాళ్ళకు వాళ్ళ చుట్టాలకు వాళ్ళకి ఇచ్చుకుని తప్ప పేద ప్రజలకు ఇవ్వడం లేదు. ఈరోజు నేను పేద ప్రజలకు చెప్తున్నా, అంటే గ్రామస్తులకు ప్రజలకు చెప్తున్నా, ఎవరు ఎక్కడ కూడా మాతో ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు 11 ఇళ్ళు శాంక్షన్ చేయించినాం. ఎవరైనా కూడా ఒక రూపాయి తీసుకోకుండా వాళ్ళకి నికార్షంగా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళే అకౌంట్ డబ్బులు పడుతున్నాయి. ఇందిరమ్మ ఇల్లు 11 ఇల్లు కడుతున్నారు, అందరూ కట్టుకుంటారు, వాళ్ళ డబ్బులు వస్తాయి. అంటే వాళ్ళు ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఆశిస్తున్నారో మీకు కూడా ఒక విజ్ఞప్తి అంటే ఖచ్చితంగా ఆ డబుల్ బెడ్రూమ్ మిగిలి ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, లేదంటావా ఇందిరమ్మ ఇల్లు కట్టించి జాగలేని వాళ్ళకి జాగ ఇస్తామని కూడా మాటిస్తున్నా.
సో మొదటి ఫేజ్లో దాదాపు 11 ఇండ్లు తెచ్చే ప్రయత్నం చేశారు. మరి రెండో విడతలు ఎన్ని వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారని, ఎన్ని తెద్దాం అనుకుంటున్నారు?
మ్యాక్సిమం ఎక్కువ శాతం తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నా. లేదంటే మాతోని గ్రామంలో చాలామంది ప్లాట్స్ లేవు, ఇక్కడ మైనార్టీస్ ఉంటారు, బేడ బడుగు సంఘాలు ఉంటారు, బీసీలు వాళ్ళందరికీ కూడా ఎక్కువ శాతం ఇల్లు లేవు, అంటే ప్లాట్స్ లేవు. వాళ్ళ కోసం నేను స్వయంగా ఒక లేఅవుట్ చేసి వాళ్ళకి కేటాయించి ఒక 121 గజం కేటాయించి డబుల్ బెడ్రూమ్ లా మోడలే ఇందిరమ్మ ఇల్లు మోడల్గా కట్టియాల్సిన ఒక కోరిక ఉంది, ఖచ్చితంగా చేస్తాం.
సో దానికి సంబంధించి ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారు ఇంతకుముందు అధిష్టానం కావచ్చు, ఎమ్మెల్యే గారితో ఇట్లా ఉంది సార్ మా పరిస్థితి అని?
తప్పకుండా ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్ళాము. ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా సానుకూలంగా స్పందించుడు. ప్రజల సమస్య ఏమున్నా మా ఎమ్మెల్యే గారు చేద్దాం అనుకుంటా వస్తాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తాడు కాబట్టి ఆయన కానీ నిత్యం ప్రజల మధ్య ఉంటాడు. ఆయన ఏదో పేదింటి ప్రజల కోసమే పనిచేసే వ్యక్తులు. నా వ్యక్తిత్వం ఎంతుందో ఎమ్మెల్యే గారు కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి కూడా ఖచ్చితంగా పేద ప్రజల కోసం ఏ సమస్య వచ్చినా తీసుకుని రాని నేను చేస్తా అని చెప్పాడు.
సో ఇప్పుడు ప్రస్తుతం మహబూబ్ నగర్ అయితే మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ వరకు అప్గ్రేడ్ అయింది. సో కార్పొరేషన్ మేయర్ తీసుకుంటే స్థానికంగా మెజార్టీ ఈ కార్పొరేటర్స్ ఎక్కడ ఉంటారో వాళ్ళే మేయర్ కావడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఈసారి కాంగ్రెస్ పార్టీ మేయర్ కావడానికి అవుతుంది అనుకోవచ్చా?
తప్పకుండా అవుతుంది. 60 డివిజన్లో మినిమం 45 నుంచి 50 సీట్లు వస్తాయి నా అంచనా ప్రకారం. ఖచ్చితంగా 45 నుంచి 50 అవుతాయి. ఖచ్చితంగా కాంగ్రెస్ పీఠమే మేయర్ పీఠం అవుతుంది. కానీ ముఖ్యమంత్రి జిల్లా ఇది, రేవంత్ రెడ్డి గారి జిల్లా. రేవంత్ రెడ్డి గారి పట్టుదలతో ఇలా మన ఉమ్మడి జిల్లాలో 12 సీట్లు గెలిచినాం. కాబట్టి మనం ఈడ మహబూబ్నగర్ కూడా హెడ్ క్వార్టర్ కూడా చాలా కీలకము, ప్రజలు గమనిస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు నిత్యం ఒక ముఖ్యమంత్రిగా నిత్యం ప్రజల మధ్య ఉండి 24/7 ప్రజల కోసం అందుబాటులో ఉండే వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. వారు స్వయంగా మన జిల్లా వైస్ కావడం మన అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే మన అభివృద్ధి జరగాలంటే అండర్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, వీధి లైట్స్ కానీ చాలా అభివృద్ధి చేయాలంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారికి గిఫ్ట్గా మనం ఇవ్వాల్సిన ఉంది.
సో అతి త్వరలో ఓటింగ్ అయితే ఉండబోతా ఉందని, రిజర్వేషన్స్ అయితే పూర్తయినాయి, రేపు ఎల్లుండి షెడ్యూల్ అన్నట్టు ఉంది. సో దీనికి సంబంధించి ఫైనల్గా మన డివిజన్ దివిటిపల్లి డివిజన్ సభ్యులకు ఏం చెప్పదలుచుకున్నారు?
డివిజన్ ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ల ముందు కొంతమంది వస్తుంటారు, పోతుంటారు. ఎన్నికల ముందే వస్తారు. ప్రజలకు సమస్యలు తీరాలంటే ఎప్పుడు రాజకీయాల్లో గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉండాలి. ప్రజలారా మీరంతా గమనించి ఎలక్షన్ల ముందు వచ్చిన వాళ్ళు ఇలా ఓడిపోతే చేనుకాడ పోయి పని చేసుకుంటారు. కొంతమంది షాపులు దుకాణాలు పెట్టుకొని పని చేసుకుని పోతారు. నేను నిత్యం ప్రజల ఉందా, గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉన్నా ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఆశీర్వదించండి. ప్రజల కోసం పనిచేస్తా, మీకోసం పనిచేస్తా, 24x7 ఖచ్చితంగా మీకు అందుబాటు ఉంటా. నన్ను ఆశీర్వదించి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అతి మెజారిటీతో గెలిపించాలని ఆశిస్తున్నా.
సో ఇది ఏదైతే సో జేసీఆర్ గారి మాటల్లో స్థానికంగా సో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారు ఎదుర్కొన్న ఇబ్బందులు కావచ్చు, దాడుల గురించి కాకుండా స్థానిక ప్రజల కోసం ముఖ్యంగా వాళ్ళు భూములు కోల్పోయినప్పుడు కూడా ఆయన సొంత ఖర్చుతో కావచ్చు జనాలను ఒక మొబిలైజ్ చేసి అందరిని తీసుకెళ్లి ఒక చైతన్యపరిచి సో కోర్టులో కూడా కేసు కూడా గెలవడం జరిగింది. సో గతంలో మన ఛానల్లో దానికి సంబంధించి ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. ఇలా అనేక విధాలుగా సో వారి స్థాయికి మించి స్థానికంగా అభివృద్ధి విషయంలో కావచ్చు, సమస్యలను ప్రశ్నించడంలో వారు ఎప్పుడు ముందున్నట్టు మనకైతే కనిపిస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసుకొని రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో డివిజన్ నుంచి ప్రతి ఒక్క ఓటర్ వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి రేపు కార్పొరేటర్ అనే సీటులో కూర్చోబెట్టినప్పుడే డివిజన్ అనేది అభివృద్ధి విషయంలో ముందరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోజుల్లో సో అన్ని కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, డబ్బును వీటన్నిటిని అతీతంగా సో ప్రజలు కూడా ఆలోచన చేసి ఓటేసినప్పుడే నాయకులు అనేవాళ్ళు సో డివిజన్ని అభివృద్ధి విషయంలో ముందరికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి ప్రతి ఒక్క దివిటిపల్లి ఓటర్ రాబోయే రోజుల్లో సరైన వ్యక్తిని కార్పొరేటర్ అనే సీటులో కూర్చోబెట్టి గెలిపించుకుంటారని కోరుకుంటా ఉన్నాం. Okay, thank you very much అన్న.
Thank you, thank you.
So B Pharm మీకే రావాలి, మంచి మెజార్టీతో గెలవాలి.
తప్పకుండా.